నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ సీనియర్ నేత చెవిరెడ్డి తీరు మారలేదు. లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన చెవిరెడ్డి సిట్ అధికారులను బెదిరిస్తున్నారు. సిట్ లో ఎవరెవరు పనిచేస్తున్నారో తెలుసు, మీరు అందరి చరిత్రలు తెలుసు, మీ అంతు తేలుస్తా అంటూ ఆయన చిందులు తొక్కుతున్నట్లు సమాచారం. ఈ విచారణలో అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వకుండా ఈ బెదిరింపులకు పాల్పడుతుండటంతో ఆ రికార్డు వీడియో కోర్టులో ప్రవేశపెట్టనున్నారు అధికారులు. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మూడు రోజుల సిట్ కస్టడీ గురువారం సాయంత్రంతో ముగిసింది. దర్యాప్తు బృందాలు మూడు రోజుల్లో రెండు వందలకు పైగా ప్రశ్నలు అడగ్గా ఆయన ఏ ఒక్కదానికి కూడా సమాధానం ఇవ్వలేదు. పైగా దర్యాప్తు అధికారులను బెదిరించి హెచ్చరించినట్లుగా సమాచారం. విచారణకు హాజరు కాకుండా పెద్ద పెద్దగా కేకలు వేసినట్లు, దర్యాప్తు అధికారులను శాపనార్థాలు పెట్టినట్లు తేలింది. ఆయన దురుసు ప్రవర్తనంతా సీసీ కెమెరాలో రికార్డయింది. ఈ ఫుటేజ్ను సిట్ అధికారులు న్యాయస్థానానికి సమర్పించనున్నారు. సిట్ అధికారులు సిట్ అధికారులు ఎంత ఓపిగ్గా ప్రశ్నించినా మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్పను, నేను చెప్పేదే మీరు రాసుకోండి అంటూ చెవిరెడ్డి రంకెలు వేశారు. ఆయన విచారణకు సహకరించకపోవడంతో ఓ దశలో సిట్ అధికారులు తీవ్రంగానే స్పందించినట్లు సమాచారం. మీరు అడిగిన దానికి సమాధానం చెప్పడానికి మీ కస్టడీలో మేం లేం, మా కస్టడీలోనే మీరున్నారనే సంగతి మర్చిపోవద్దు. మద్యం కుంభకోణం కేసులో ఈ ప్రమేయంపై అన్ని సాంకేతిక ఆధారాలు ఉన్నాయి. గట్టిగా కేకలు వేసి దబాయించిన మాత్రాన మీరు తప్పించుకోలేరంటూ సిట్ అధికారులు వార్నింగ్ ఇవ్వడంతో చెవిరెడ్డి వెనక్కి తగ్గినట్లు సమాచారం. లిక్కర్ స్కామ్ ముడుపుల సొమ్మును గత సార్వత్రిక ఎన్నికల్లో ఎవరెవరికి అందజేశారు, ఎవరి ఆదేశాల మేరకు ఈ సొత్తు పంపిణీ చేశారు అన్ని ప్రశ్నించగా తానెప్పుడు మద్యం సొమ్ము ముట్టనలేదని చెవిరెడ్డి పాత పాటే పాడారు. రాజు కసిరెడ్డి ఆయన అనుచరగణం మీరు అందజేసింది మద్యం ముడుపులు సొమ్మే కదా అని అడగ్గా సమాధానం చెప్పకుండా తనను అక్రమంగా ఈ కేసులు ఇరికించారంటూ కేకలు వేసినట్లు తెలుస్తుంది. మద్యం ముడుపులు సొమ్ము తరలింపునకు మీ ఆదేశాలతోనే తుడా వాహనాలు పంపించారు కదా అని ప్రశ్నించగా అవేవి తనకు తెలియదన్నారు. తుడా వాహనాల గురించి అప్పటి తుడా వీసీ అండ్ ఎండీగా పనిచేసిన అధికారులను కాకుండా తనను ఎందుకు అడుగుతున్నారని చెవిరెడ్డి ఎదురు ప్రశ్నించినట్లు సమాచారం. ఈ విచారణలో వెల్లడించిన అంశాలకు సంబంధించి అధికారులు వాంగ్మూలాలు సిద్ధం చేయగా చెవిరెడ్డి వాటిపై సంతకాలు పెట్టకుండా చించేసినట్లు సమాచారం. సిట్ విచారణ కొనసాగుతున్నంతసేపు చెవిరెడ్డి ఆహారం తినకుండా నీళ్లు తాగకుండా ఉన్నారు. నీరసిస్తే విచారణ ఆపేస్తారనే ఎత్తుగడతోనే ఆయన ఇలా వ్యవహరించారని సిట్ వర్గాలు చెబుతున్నాయి. సిట్ అధికారులు చెవిరెడ్డి తరపు న్యాయవాది దృష్టికి ఈ విషయాలన్నీ తీసుకెళ్లారు. ఇష్టపూర్వకంగానే ఆహారం తీసుకోవట్లేదంటూ ఆయనతో లిఖితపూర్వకంగా వాంగ్మూలం తీసుకున్నారు.